Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. అలానే ఈ స్టోరీని దాదాపు 1 year back start చేయడం జరిగిందండి. కానీ కొన్ని రీజన్స్ వల్ల హోల్డ్లో పెట్టాను. అందువల్ల మీకు మొదటి 8 ఎపిసోడ్లు కూడా కంటిన్యూషన్ ఉండదు. అందువల్ల మీరు డిస్క్రిప్షన్లో చూసారంటే నేను ప్లేలిస్ట్ లింక్ ఇస్తున్నాను. ఒకసారి దాన్ని ఓపెన్ చేస్తే ఫస్ట్ నుండి ఇప్పటి వరకు అన్ని ఎపిసోడ్స్ కూడా ఆర్డర్ వైజ్గా ఉంటాయి. కొత్తగా చూస్తున్న వాళ్ళైనా ఆల్రెడీ చూసిన వాళ్ళైనా ఒకసారి వాటిని రెఫర్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణ అర్పణం 53వ భాగం. రాధా అంటూ గట్టిగా అరిచేశాడు సంజయ్. అతడి నోటి నుండి వినిపించిన తన పేరుకి పూర్తిగా స్పృహ కోల్పోయి మునిగిపోయేది కాస్త ఒక్కసారిగా ఊపిరి తీసుకుంది రాధిక. క్షణం కూడా లేట్ చేయకుండా పూల్ లోపలికి వెళ్ళిపోయి క్షణంలో రాధిక నడుం చుట్టూ చేతులేసి తన గుండెల మీదకి లాక్కొని పైకి లేపాడు. అప్పటిదాకా ఊపిరాడక గింజుకున్నది కాస్త ఒక్కసారిగా అందిన ఊపిరికి గట్టిగా ఆయాసపడుతూనే సంజయ్ భుజం మీదకి వాలిపోయింది రాధిక. రాధి రాధి అని గట్టిగా తడుతూ పిలుస్తున్నా తను పలక్కపోవడంతో ఆమె నలానే ఎత్తుకొని స్విమ్ చేసుకుంటూ వచ్చి గట్టు మీద పడుకోబెట్టాడు. అప్పటికే అందరూ నిద్రపోవడంతో వీళ్ళిద్దరినీ ఎవ్వరూ చూసే అవకాశమే లేకపోయింది. కళ్ళు పల్స్ పట్టుకుని చూసిన సంజయ్కి నీళ్లు తాగేసిందని అర్థమై పొట్ట మీద చేతుల నుండి గట్టిగా ఒత్తుతూ తాగిన నీళ్లన్నీ కక్కించాడు. రాధా రాధా అంటూ చెంపల మీద తడుతుంటే నెమ్మదిగా కళ్ళు తెరిచింది రాధిక. నీళ్లల్లో లోపలికి వెళ్ళిపోవడం వరకే గుర్తున్న రాధిక మూసుకుపోతున్న కళ్ళను అతి కష్టంగా తెరిచి చూడగానే ఎదురుగా కంగారుగా తననే చూస్తున్న సంజయ్ని చూడగా తనింకా బతికే ఉందని అర్థమై నెమ్మదిగా పైకి లేస్తుంటే ఆమె చుట్టూ చెయ్యేసి లేపి కూర్చోబెట్టాడు. గట్టిగా అతన్ని చుట్టేసి ఏడవడం మొదలెట్టింది రాధిక. ఏం కాలేదు రాధిక, ఏడవకు, బానే ఉన్నావు కదా అంటుంటే అతడి మెడ చుట్టూ చేతులను బిగిస్తూ, చాలా భయమేసింది బావా, చచ్చిపోతాననిపించింది, నువ్వు లేకుండా ఉంటే నేనేమైపోయేదాన్నో. ఆమె వెన్ను మీద నిమురుతూ, ఏం కాలేదు కదా రాధి, ఇప్పుడెందుకు ఈ మాటలన్నీ, నువ్వు బానే ఉన్నావు, కాకపోతే కాస్త వాటర్ తాగావు అంతే, ముందు లే అంటూ నెమ్మదిగా ఆమెను లేపి రూంలోకి వెళ్ళగలవా, రమ్మంటావా అని అడిగాడు. పర్వాలేదు బావా, వెళ్ళగలను అంటూ తడికి పూర్తిగా తన కాళ్ళకి అంటుకుపోతున్న చీరతో కష్టంగా నడుస్తూ వెనుతిరిగి సంజయ్ని చూస్తూ వెళ్ళిపోతుంటే తనకు తెలియకుండానే తన మనసులో ముళ్ళుగా గుచ్చుకుంటున్నాయి ఆమె చూపులు.
వాటికి మనసు నిలవనంటుంటే ఆఖరి నిమిషంలో ఆమె తనని చూడకుండా వెళ్ళిపోయి ఉంటే ఏం జరిగేదో గుర్తొచ్చి ఒళ్ళంతా జల్దరిచ్చినట్టు అనిపించింది సంజయ్కి. గార్డెన్లోకి వెళ్ళబోయి ఏమరపాటుగా సాకేత్ రూమ్ వైపు చూసిన పరంధామ్కి సరిగ్గా అప్పుడే కాళ్ళ దగ్గర తన చీరని సరిచేస్తున్న సాకేత్ని చూసి షాక్తో నోరు తెరిచేశాడు. ఈ గౌతమికి ఇలాంటి చీరలు లంగాలు సెట్ అవ్వవు, చిన్నపిల్లలా ఎలా పడుకుందో చూడు అని తిట్టుకుంటూ తన స్కిన్కి టచ్ అవ్వకుండా చీరని మాత్రమే పట్టుకుని నీటుగా సరిచేసి తన గెస్ట్ రూమ్లో పడుకోవడానికి వెళ్ళడానికి వెనక్కు తిరిగేసరికి కళ్ళు నోరు తెరుచుకుని తననే చూస్తున్న పరంధామ్ని చూసి ఒక్క క్షణం తడబడినా వెంటనే, మావయ్య నువ్వింకా నిద్రపోలేదా అని నవ్వుతూ అడిగాడు సాకేత్. అప్పుడు స్పృహలోకొచ్చి తల విదిలించి, నా సంగతి తర్వాత, గౌతమ్ ఎందుకు నీ రూమ్లో ఉంది అంటే మావయ్య అది ఇంత అందంగా రెడీ అయింది కదా, అందుకే తనని తనివి తీరా చూద్దామనిపించి నేనే రమ్మన్నాను. కళ్ళు పెద్దవి చేసి, ఏంటి నువ్వు పిలిచావా? అవును మావయ్య, ఈరోజెందుకో గౌతమి నా కంటికి చాలా అందంగా ఉంది, అందుకే కొద్దిగా అడ్వాన్స్ అయ్యి. అదురుతున్న గుండెతో, అడ్వాన్స్ అయ్యి ఏం చేశావు, అదెందుకు అలా స్పృహలో లేకుండా పడుంది అని పరంధాం కంగారుగా అడుగుతుంటే, కొద్దిగా అడ్వాన్స్ అయ్యి ఇద్దరం కలిసి కార్డ్స్ ఆడుకున్నాం మావయ్య, తనకేమో నిద్ర వచ్చిందని ఇక్కడే నిద్రపోయింది. అమ్మయ్యా, కార్డ్స్ ఆడుకున్నారా, ఇంకేంటోనని భయపడి చచ్చాను కదరా. ఇంకేమనుకున్నావు మావయ్య? కోపంగా ఏదోలే అని గౌతమి, ఒసే గౌతమి అని కొట్టి లేపుతుంటే, ఈ రోజుకి మేమిద్దరం ఇక్కడే పడుకుంటాంలే మావయ్య, నువ్వెళ్ళు అంటూ బలవంతంగా పరంధామ్ని బయటకి పంపించబోయాడు సాకేత్. ఏంటి వెళ్ళేది, అక్కడ ఉంది నా కూతురు, వయసులో ఉన్న పిల్లని రాత్రి అంతా రూంలోకి పిలిచింది కాక ఇద్దరం కలిసి పడుకుందామంటావా? అదేంటి మావయ్య, మేమిద్దరం ఇంకా చిన్నపిల్లలమే కదా, ఈరోజు గౌతమి చాలా అందంగా ఉంది అంటూ నిద్రపోతున్న తననే చూస్తూ మెలికలు తిరుగుతూ చెప్తుంటే, నీ మొహంలా ఉంది అంటూ గౌతమిని గట్టిగా కొట్టాడు. అబ్బా ఏంటి నాన్న, కాసేపు కూడా నిద్రపోనివ్వవు అంటూ లేచింది గౌతమి. ఏంటి నిద్రపోయేది, పద అంటూ తన చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళినట్టే తీసుకెళ్ళిపోతుంటే, మావయ్య మావయ్య ఆగు, గౌ గౌ అని పిలుస్తున్నా ఆగకుండా తీసుకెళ్ళిపోయాడు పరంధాం. నవ్వుకొని, అర్ధరాత్రి నా రూంలోకి వస్తే తప్పు, కానీ ఇదే అర్ధరాత్రి మా అన్నయ్య మీద పడితే తప్పు కాదు కదా శకుని మామ, ఈ రోజు నుండి నీకుంటది చూడు నా చేతిలో అనుకొని డోర్ క్లోజ్ చేసుకోబోయేవాడు కాస్త బయట ఇంకా లైట్ వెలుగుతుండడంతో అటువైపు నడిచాడు సాకేత్.
ఏంటి నాన్న నిద్ర వస్తుందంటే నిద్రపోనివ్వవేంటి అని నిద్రమత్తులో అడుగుతుంటే తన తల మీద గట్టిగా కొట్టి, అసలు నీకు నేనేం చెప్పాను, నువ్వేం చేశావే? నేనేం చేశాను నాన్న? నీకు గార్డెన్లో బావ దగ్గరికి వెళ్ళమంటే వీడి దగ్గరికి ఎందుకు వెళ్ళావు? అక్కడికే వెళ్దామనుకున్నాను, కానీ చిన్నబావ పిలిచేసరికి అటెళ్ళిపోయాను. చిన్నబావ చాలా మంచోడు నాన్న. మంచోడు సంగతి తర్వాత, వాడు కానీ నిన్నేమైనా చేశాడా అని కంగారుగా అడిగాడు పరంధాం. నన్నేం చేస్తాడు అని అయోమయంగా అడుగుతుంటే, బా దీనికి నేను చెప్పేది అర్థమై చావట్లేదు అని తల కొట్టుకుని, అక్కడికి వెళ్ళాక వాడేం చేశాడే? ఏం చేశాడు? ఇద్దరం కలిసి కాసేపు ఆడుకున్నాం, తర్వాత నిద్ర వచ్చింది, నిద్రపోయాను. అంతేనా? అంతే అంటూ బెడ్ మీద వాలిపోతే, నీ నిద్రపిచ్చి తగలయ్యా, మంచి అవకాశాన్ని చేజార్చుకున్నావు కదే అని తల పట్టుకొని, అవును ఇది సాకేత్ దగ్గర ఉంటే మరి గార్డెన్లో ఉన్నదెవరు అనుకుని పరుగున బాల్కనీలోకి వచ్చి చూసిన పరంధామ్కి అప్పటికే సంజయ్ వెళ్ళిపోవడంతో అక్కడెవరూ కనిపించలేదు. చిత్రంగా ఉందే, ఈ గౌతమ్ ఇక్కడే ఉంటే వాడితో మాట్లాడిందెవరు? అరటి తొక్క మీద కాలేసి జారిందెవరు? అబ్బా అంతా తల తిక్కగా ఉంది అనుకుంటూ ఇంకేదైనా ఐడియా ఆలోచించాలని కూర్చున్నాడు పరంధామ్. చలికి వణికిపోతూ రూంలోకెళ్ళిన రాధిక అప్పటికే ముసలమ్మ నిద్రపోవడంతో వేడివేడి నీళ్లతో తలస్నానం చేసి అప్పుడప్పుడు వేసుకునే చుడీదార్ వేసుకుని అద్దంలో చూసుకుంటూ తల తుడుచుకుంటూనే మొహానికి బొట్టు కాటుక పెట్టుకోబోయేది కాస్త ఈ టైంలో ఇవన్నీ ఎందుకు అనుకుని చిన్న స్టిక్కర్ పెట్టి హెయిర్ మొత్తం విదిలించి చిన్న ప్లక్కర్ పెట్టి వదిలేసి పడుకుంది. కాస్త పదే పదే సంజయ్ తనని పట్టుకోవడమే గుర్తొస్తుంటే ఎంతకీ నిద్ర పట్టలేదు. దాంతో బయట బాల్కనీలోకొచ్చి వెన్నెల్లో చందమామని చూస్తూ నిలబడింది రాధిక. సరిగ్గా ఇదే టైంకి పరంధాం వెళ్ళిపోయాక తన రూంలోకి వెళ్ళబోయిన సాకేత్ బాల్కనీలో లైట్ వెలుగుతుండడం చూసి అటువైపు నడిచాడు. పున్నమి వెన్నెల్లో చందమామని చూస్తూ ఇందాక తన స్విమ్మింగ్ పూల్లో పడిపోవడం, సంజయ్ తన నడుం చుట్టూ చేతులు తీసి బయటకి తీసుకురావడం, ఆమె పొట్ట మీద ఒత్తుతూ నీళ్లు కక్కించడం అన్నీ గుర్తొచ్చి పులకరించిపోతూ ఊహల్లో విహరిస్తుంది రాధిక. ఆ చందమామలో సైతం తనకి సంజయ్నే కనిపించడంతో సిగ్గుపడుతూ పిల్లర్కి ఆనుకొని చాలా సంతోషంగా ఉంది బావా, నేనింకా పూర్తిగా నీ భార్యని కాలేదు. ఆ విషయం నీకు నాకు బామ్మకి తప్ప ఇంకెవ్వరికీ తెలీదు. కానీ నిన్ను చూసినప్పుడు నువ్వు నాకు మాత్రమే సొంతం అన్న భావన నన్నెంత పిచ్చిదాన్ని చేస్తుందో నీకు తెలీదు. ఆ కృష్ణుడి కోసం రాధ ఎంతలా ఎదురు చూసిందో తెలీదు, కానీ ఈ కృష్ణుడి కోసం ఈ రాధ ప్రాణం ఇవ్వడానికైనా సిద్ధంగా ఉంది. అన్నిటినీ మించి నువ్వుందాక రాధ అని పిలిచిన పిలుపు, ఆ పిలుపుకే పోతున్న నా ప్రాణం కూడా తిరిగొస్తుంది బావా అని తన్మయత్వంతో అనుకుంటుంటే వెనుక వైపు నుండి చుడిదార్లో పొడవైన జుట్టుతో కనిపిస్తున్న రాధికని చూసి రాధిక అని సాకేత్ పిలవడంతో సంజయ్ ఆలోచనల్లో నుండి తేరుకొని వెనక్కి తిరిగిన రాధికని చూసిన సాకేత్ తను చూస్తుంది ఎవరినో అర్థం కాక బొమ్మలా చూస్తుండిపోయాడు.